పెసరప్పడాలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. ఈవిడేనండి పల్లవి గారు. నమస్తే అండి, బిగ్ డ్రీమ్స్ ఛానల్కి స్వాగతం అండి. బిగ్ డ్రీమ్స్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
ఉప్పు మాగాయ అంటారు కదా,
ఏంటండి ఇది చాలా పెద్ద ముక్కలుగా ఉన్నట్టు?
అలాగే ఉంటే బాగుంటుందండి. పెద్దవాళ్ళు ఏంటంటే ఉప్పు మాగాయలో ముక్కలు కనిపించాలన్నమాట, అది అందుకని ఉప్పు మాగాయ అంటారు దాన్ని.
ఉమ్, ఉమ్,
దాన్ని ఏంటంటే కారము, మెంతిపిండి, ఆవు పిండి కలిపి తిరగమూత పెడతాం మళ్ళీ. అది మనము ఉప్పు వేస్తాం కదా, అందుకని అది అలా కనిపిస్తుంది అనమాట.
ఉమ్.
పైన జ్యూస్ లేదు కదా,
అంటే ఫంక్షన్లకి వాటికండి ఇళ్ళల్లో వాళ్ళు కూడా అడుగుతారా దబ్బకాయ పచ్చడి?
అందరూ అడుగుతారు, అందరూ తింటారు. చెప్పాను కదండి, కొంతమంది ఏంటంటే రెడీ ఉప్పు పచ్చడి రెడీగా పెట్టుకొని తయారు చేసి ఇచ్చేస్తాను అనమాట, కారము కలిపి.
ఇది రెడీగా పెట్టుకుని. ఉమ్, ఉమ్,
అది ఇంకా ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు మామూలు శాంపిల్స్ అనమాట ఇప్పుడు ఉన్నది మీకు చూసేది.
ఉమ్, ఉమ్. అన్నీ అయిపోయినాయి, కొద్దిగా లాస్ట్లో ఉన్నాయి.
కొంచెం కొంచెము ఇప్పుడు తయారు చేస్తున్నాను, శాంపిల్స్ పెడుతున్నాను స్టార్టింగ్లో.
ఓకే.
మీకు మా జూన్కి వాటికి వచ్చేసరికి ఇంత ఇంత డబ్బాలు వస్తాయి.
ఆ,
వెనక చూసా నిమ్మకాయ ఊరగాయ ఎవరి దగ్గర ఇలా దొరకదు ఇంత పెద్ద ముక్కతో.
ఆ, ఆ.
అందరూ చిన్న చిన్న ముక్కలు వేస్తారు, మనం ఒక ముక్క వేస్తే అన్నట్టుగా సరిపోతుంది. అట్లా ఉంటుంది నా దగ్గర పిక్కిలు. నిమ్మకాయలు కూడా ఏరి తీసుకొస్తా, ఎప్పుడు ఇదే కలర్లో ఉంటుందండి పచ్చడి.
ఎప్పుడు ఇలాగా ఇప్పుడు ఇలాగ ఎప్పుడు ఉప్పు ఆ, రెడీగా చేసి పెట్టుకుంటారా?
రెడీగా చేసి పెట్టుకుంటా. ఇది దాదాపు ఐదు వందల కిలోలు అమ్ముతాను సంవత్సరం మొత్తం మీద నిమ్మకాయ, ఉప్పు నిమ్మకాయే.
నిమ్మకాయ. ఉమ్. అవునా?
వెలగపండు పచ్చడి, వెలగపండు పచ్చడి.
అవునా?
ఇదేంటంటే ఉప్పు పచ్చడి అనమాట. ఇది కూడా ఉప్పు పెట్టుకుంటాను నేను సంవత్సరం మొత్తం, నాకు దగ్గర ఇలాగే ఉంటుంది, దొరుకుతుంది వెలగపండు పచ్చడి.
వెలగపండు పచ్చడి
అది చాలా.
అడుగుతారండి మామూలుగా?
ఇది దాదాపు నేను నూట యాభై కిలోలు అమ్ముతాను సంవత్సరం మొత్తంలో.
అబ్బా,
అంటే ఇంకా తెలీదు జనాలకి, జనాల్లోకి వెళ్తే ఇది ఇష్టమైన వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఇది ఏదైనా మెడిసినల్గా ప్లా
మెడిసినల్ ఏం కాదండి, ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ ఆ సీజన్లో తినాలంటారు కదా, పండు కానీ ఫలం కానీ ఏదైనా సరే.
తినాలి.
ఇదివరకు కొన్ని సీజన్లోనే కొన్ని వచ్చాయి, ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. కానీ వెలగపండు అది కూడా టూ డేస్ అయింది తయారు చేసి.
వెలగపండు,
పెసరావకాయ అనమాట, చలవ కోసం తింటారు దీన్ని.
మామిడికాయ పచ్చడి అండి.
మామిడికాయ ఆవకాయ లాగానే ఆవు పిండి కలపకుండా పెసరపిండి కలుపుతాం.
ఆ, చింతపండు వేసి టమాటా ముక్కలు నానపెట్టారు.
ఆహా, చింత టమాటా రసంలో ముక్కలు తీసేసిన తర్వాత, నానబెట్టిన తర్వాత ముక్కలు తీసిన తర్వాత చింతపండు వేసి నానబెట్టాం.
టమాటా రసంలో. ఓకే ఓకే. ఆ, నానబెట్టారు.
దీన్ని త్రీ డేస్ అలా నానబెట్టేసేసి ఇవిలోపు ఇవి ఎండుతాయి కదా, ఆ థర్డ్ డే ఎండలో పెట్టి అప్పుడు గ్రైండర్ వేస్తాను.
ఉమ్,
పన్నెండు కిలోలు తొక్కాను మెత్తగానే, ఇంకా వాళ్ళు ఇదవ్వాల్సిన అవసరం లేదు, గింజ కూడా ఉండదు ఇందులో.
చాలా మెత్తగానే దొక్కేశారు. ఆ,
ఇలాంటి పీచ్ అంటారా, ఇది చేసేటప్పుడు ఇస్తాను నేను, ఇది ఎక్కడైనా ఉంటుంది.
ఆ, ఇలా మెత్తగా తొక్కి ఇలా మెటీరియల్ రా కూడా పంపిస్తారా?
రా కూడా పంపిస్తా, ఇదే ఎక్కువ సేల్ అవుతుంది, రానే ఎక్కువ సేల్ అవుతుంది.
ఉమ్,
చింతకాయ తక్కువ అంటారు దీన్ని, అది ఇది ఇది ఏమో ఫస్ట్ చేసింది, ఇవాళ చేసింది చూపిస్తా పదండి.
చింత
ఇది ఒక దోసకాయలో ఇది ఒక వెరైటీ అండి. ఇది కూడా సీజనల్ ఫ్రూ ఇది లాగానే వస్తుంది.
ఇది పెద్ద ముక్కలాగుంది.
ఇది రౌండ్గా ఇంతే కాయ ఉంటుందండి, ఇంతే కాయ ఉంటుంది అది. ఆ కాయని మనం ఆవకాయలాగా చేస్తాం. అందరూ అనుకుంటారు ఇది ఒక పది రోజులు ఇరవై రోజులే ఉంటుందని, కానీ ఇది ఆరు నెలలు ఉంటుంది పచ్చడి. ముక్క కూడా గట్టిగానే ఉంటుంది.
బుడం బుడం
బుడం దోస ఆవకాయ అది. ఇవి ఒరుగులు కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇవి బుడం దోసకాయలని ఎండబెడతాం, వాము వేసి మజ్జిగలో వేసి నానబెట్టి ఎండబెడతాం. ఆ ఒరుగులు కూడా దొరుకుతాయి మా దగ్గర. ఉంటాం కదా అట్లలో, దోశల్లోకి, అన్నిట్లోకి కా అన్నీ చేస్తామండి.
పప్పుల పొడి. ఇప్పుడు కారపళ్ళు, పప్పుల పొళ్ళు అన్నీ చేస్తారా?
మునగాకు ఇక ప్యాకింగ్ ఇలా ఉంటుందండి, ఆవకాయ ప్యాకింగ్. ప్యాకింగ్ వాళ్ళకి పంపించడం కోసం వేరే వాళ్ళు అడిగారు.
ఆవకాయ. ఓకే.
టూ కేజీస్ ఆవకాయ యుఎస్ ప్యాకింగ్ అనమాట మాది ప్యాకింగ్.
ఓకే. ఇక్కడ లోకల్ అయినా కూడా ఇలాగేనా?
ప్యాకింగ్ అంటే లోకల్ వాళ్ళు మామూలుగా తీసుకెళ్తారు, సింగిల్ కవర్ తీసుకెళ్తారు, ట్రాన్స్ఫర్ ట్రాన్స్పరెంట్. ఏ ఊరు పంపించాలన్నా ఇలాగే ఉంటుంది మా ప్యాకింగ్, యుఎస్ ప్యాకింగ్.
ఓకే. మునక్కారం, మునగాకు పొడి.
మునగాకు పొడి, మునగాకు కారపొడి.
ఇది కూడా
ఇది కూడా ఎక్కువ మొత్తమే అమ్ముతానండి నేను.
మునగాకు కారం.
మునగాకు కారపొడి ఇది ప్లెయిన్ కూడా మేము ఎండబెట్టి ఆకు ఉంచుతాము. అది కూడా పొడి కావాల్సిన వాళ్ళు ఉంటారు, దాన్ని వస్త్రం బట్టి మెత్తగా, అంటే రోజు మార్నింగ్ తాగుతారు కదా, అది కూడా ఇస్తాము.
వస్త్రకాయం పట్టిస్తారా?
వస్త్రకాయం బట్టి అది కూడా ఇస్తాము. ఇది అయితే కారపొడిగా వాడతారు ఎక్కువ ఎక్కువ ఇది అమ్ముతాము, చాలా లిమిట్గా.
ఇది నువ్వుల పొడి అంటండి, నువ్వుల కారపొడి అంట. చూస్తుంటేనే తెలుస్తుంది కదండి, బాగా భలే టేస్ట్గా ఉండుండిద్దని. నాకు కావాలని అడిగానని ఆవిడ నాకు ఒక పావు కిలో ప్యాక్ చేస్తున్నారు. దోశల్లో మామూలుగా గోధుమ అట్టుల్లో ఈ పిండి వేసేసుకొని కలుపుకొని దోశలాగా వేసుకుంటే ఇంకా చట్నీతో కూడా పని ఉండదంటండి. చూస్తున్నారు కదా, వెరైటీ వెరైటీగా చూపిస్తున్నాను. బిగ్ డ్రీమ్స్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇట్లాగే మీకు కొత్త కొత్త రకాలైన డబ్బు సంపాదించే పనులను చూపిస్తూ ఉంటాను.
చల్ల మిరపకాయలు, గుమ్మడికాయ వడియాలు లేదండి ఇప్పుడు స్టార్ట్ చేశాను.
ఉన్నాయండి మిరపకాయలు
ఒక మినప వడియాలు మాత్రం పైన ఎండబెట్టాను, అది కావాలంటే తీసుకోండి. గుమ్మడికాయ వడియాలు నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేస్తానండి, ఫస్ట్ వీక్లో పండగ వెళ్ళిపోగానే స్టార్ట్ చేస్తాను. గుమ్మడికాయ వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, బియ్యపు రవ్వ వడియాలు, బియ్యపు పిండి వడియాలు అంతవరకు పెడతాం.
చిన్న చూడండి వడియాలు చెప్పారు కదండి, వడియాలు ఇప్పుడే స్టార్ట్ చేశాను అని చెప్పారు కదా పల్లవి గారు. పైన ఎండబెట్టారండి ఎండలో వడియాల్ని. ఇంకెక్కడి నుంచి వడియాలు, చల్లమిర్చి ఇంకన్నీ మొదలు పెడతారంట. గో మినపొడియాలండి. బిగ్ డ్రీమ్స్ మహిళా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇట్లాంటి ఇంట్లో ఆడవాళ్ళు చేసేవన్నీ చూపిస్తుంటాను.